హాయ్, హలో, నేను మీ సాంబయ్య నాయక్ని, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ ఫ్యాకల్టీని. Welcome to UFJ Exam Adda and UFJ channel. So ఈరోజు నేను మీకు ఒక సరికొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు రావడం జరిగింది. ఏపీ ఫారెస్ట్ జాబ్స్ రీసెంట్గా రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ డేట్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఇందులో ఎఫ్బిఓకి, ఎఫ్ఎస్ఓకి, ఏబిఓకి వీటికి సంబంధించినటువంటి పోస్టులు, డీటెయిల్స్ అన్నీ ఆల్రెడీ గత వీడియోస్లో మీకు మేము చెప్పడం జరిగింది. టెస్ట్ సిరీస్ కానీ ఎగ్జామినేషన్ ఇవన్నీ కూడా జస్ట్ మీకు చాలా లీస్ట్ కాస్ట్తో మన ఆన్లైన్ యాప్లో 1 మంత్కి వచ్చేసి 599 రూపీసు, అదే 2 మంత్స్కి వచ్చేసి 699 రూపీస్కి మనకి మన ఛానల్లో, మన యాప్లో దొరుకుతున్నాయి. సో ఇప్పుడు ఈరోజు మనం ఫిజిక్స్ సంబంధించి ఎఫ్బిఓకి ఏ రకంగా ఉంటుంది, ఏ టైప్ ఆఫ్ బిట్స్ వస్తుంటాయి అనేది కూడా ఇక్కడ నేర్చుకుందాం. సో ఇందులో భాగంగా సో ఫస్ట్ క్వశ్చన్కి వచ్చేసినట్లయితే మనం ఇక్కడ ఏమని చెప్తున్నాడు అంటే what is the relation in between the sound velocity. So చూడండి, V is equal to nu lambda అనేది సౌండ్ వేవ్ వెలాసిటీకి, సౌండ్ ఫ్రీక్వెన్సీ లేదా స్పీడ్కి, న్యూ ఫ్రీక్వెన్సీకి అండ్ లాంబ్డా వేవ్ లెంత్కి, అలానే V is equal to nu F ఫ్రీక్వెన్సీకి అన్నాడు. సో ఇదిగోండి, V is equal to lambda into F అనేది దీనికి సంబంధించినటువంటి ఆన్సర్గా మనం రాసుకోవచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకి కంటిన్యూషన్ క్వశ్చన్లో ఫిజిక్స్లో భాగంగా సెకండ్ క్వశ్చన్ అనేది చూద్దాం. చూడండి ఏమని చెప్పేసి అంటున్నాడు, స్వేచ్ఛగా పడిపోయే వస్తువు యొక్క కదలిక దీనికి ఉదాహరణ. ఫ్రీ బాడీ కిందకు వచ్చేటటువంటి ఏదైతే ఆబ్జెక్ట్ ఉందో అది దేనికి వచ్చేసి ఎగ్జాంపుల్గా అన్నాడు. So uniformly acceleration motion, uniformly velocity motion, uniform speed motion, next non uniformly accelerate motion అన్నాడు. తెలుగులో వచ్చేసి ఏకరీతిగా వేగవంతమైన కదలిక లేదా ఏకరీతి వేగ చలనం, ఏకరీతి వేగ కదలిక, అసమానంగా కాదు ఏకరీతిగా వేగంగా కదిలేటటువంటి, ఏకరీతిగా మనకు వచ్చేసి ఇది ఏకరీతిగా ఉంటుంది చూడండి. So A is the correct answer. ఏకరీతిగా వేగవంతమైన కదలిక అనేసి యూనిఫామ్ మోషన్గా మనం రాసుకోవచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే what is అనేది చూద్దాం చూడండి. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్కి మనం వచ్చేసి థర్డ్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే, ఎస్ నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే డాల్ఫిన్స్, గబ్బిలాలు మరియు అలానే ఇవన్నీ కూడా పోర్పోయిన్స్ ఏమి చేస్తాయి అని చెప్పేసి, ఏ సౌండ్స్ రిలీజ్ చేస్తాయని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏ సౌండ్స్ అంటే అవన్నీ కూడా సోనార్ సౌండ్స్ అని చెప్పుకోవాలి, అల్ట్రా సౌండ్ అని చెప్పేసి రాసుకోవాలి మనం. అల్ట్రా సౌండ్, సోనార్ సౌండ్స్ అని చెప్పేసి రాసుకుంటాం. సో ఈ సోనార్ సౌండ్స్ ఇవన్నీ సూపర్ సోనిక్ వెహికల్స్ కానీ గబ్బిలాలు కానీ ముందస్తుగా వచ్చేటటువంటి ప్రమాదాలని కనిపెట్టి బ్యాట్ అంటే గబ్బిలాలు ఏ ధ్వనుల్ని విడుదల చేస్తూ తమని తాము కాపాడుకుంటాయి అంటే మనం ఏమని చెప్పేసి రాసుకోవాలి అంటే ఇక్కడ ధ్వనులు వచ్చేసి 3 టైప్స్, అంటే సౌండ్స్ are 3 types. ఏవేంటి? Below audible range, audible range, above audible. ఈ ఎబో ఆడిబుల్ రేంజ్ సౌండ్స్ ని మనం సోనార్ సౌండ్స్ అని చెప్పేసి రాసుకుంటాం. సో ఆన్సర్ వచ్చేసి ఏమంటే మనకి అల్ట్రా సౌండ్ గా రాసుకోవచ్చు, వీటిని సోనార్ సౌండ్స్ అని చెప్పేసి రాసుకుంటున్నాం. నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే కంటిన్యూషన్ క్వశ్చన్ లో భాగంగా ఎస్ లెన్స్ శక్తి ఏదైతే ఉందో, ఈ లెన్స్ శక్తి ఏదైతే ఉందో దీనికి what is the lens capacity unit అని చెప్పేసి అడగడం జరిగింది. తెలుగులో వచ్చేసి లెన్స్ కెపాసిటీకి సంబంధించినటువంటి యూనిట్ ఏంటి అంటే డయాప్టర్ అని చెప్పేసి రాసుకోవాలి మనము. సో ఇక్కడ డయాప్టర్ కనుక చూసుకున్నట్లయితే what is the power అనేది, power factor of the lens capacity P is equal to 1/f. ఇక్కడ ఎఫ్ ని మనం ఫ్రీక్వెన్సీగా రాసుకుంటాం. సో చూసుకోండి, ఇది నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ గా మనకి ఫిజిక్స్ లో రావడం జరిగిందమ్మా. సో కంటిన్యూషన్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఫిఫ్త్ క్వశ్చన్, ఒక వస్తువు గురుత్వాకర్షణ శక్తి కిందకు పడిపోతున్నప్పుడు ఆ వస్తువు వీటిని అనుభవిస్తుంది. If any body freely down on the earth what is the gravitation force అని చెప్పేసి అడగడం జరిగింది. దానికి సంబంధించినటువంటి యాక్సలరేషన్ స్పీడ్ అనేది తగ్గుతుంది కాదు, భూమి ఉపరితలాన్ని తాకినప్పుడు మాత్రమే శక్తి తగ్గుతుంది, భూమి శక్తి ఇక్కడ తగ్గుతుంది, భూమిని తాకినప్పుడే శక్తి తగ్గుతుంది అని చెప్పేసి ఇక్కడ శక్తి తగ్గును ఆప్షన్లో. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే బాహ్య శక్తి లేదు. సో దీనికి సంబంధించి మనకి ఒకటే ఫార్ములానమ్మా, F is equal to MA, F is equal to MA. ఇందులో యాక్సలరేషన్ ఏ ఏదైతే ఉందో ఈ యాక్సలరేషన్ ఏ అనేది మనం రాసుకోవాలి, యాక్సలరేషన్ ఏగా మనం మెన్షన్ చేసుకోవాలి. So answer is the acceleration అని చెప్పేసి రాసుకోవాలి. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ ఇలానే కంటిన్యూషన్ చూద్దాం చూడండి. ఇక ఇంద్రధనుసులోని అన్ని రకాల రంగుల లైట్లను కలిపితే మనకు ఏ రంగు అనేది వస్తుంది? ఇన్ the spectrum are, ఇందులోనే రెయిన్బో, రెయిన్బో అంటున్నాను చూడండి. ఇక్కడ మనం సింపుల్ గా తీసుకున్నట్లయితే రెయిన్బో విషయానికి వచ్చేసి మనకి ఇక్కడ మీకు ఒక విషయం గుర్తుందా లేదా, విబ్జిఆర్, విబ్జిఆర్ అని చెప్పేసి రాసుకుంటాం చూడండి. విబ్జిఆర్ అనేది 7 కలర్స్ గా రాసుకుంటాం. ఇది వచ్చేసి ఇక్కడ ఇటు నుంచి ఇలా వెళ్తే ల్యాండా అనేది ఇంక్రీజ్ అవుతుంది, ఇంకా ఇలా వెళ్తే మ్యూ ఫ్యాక్టర్ అంటాం, దీన్ని వక్రీభవన గుణకం అంటాం, దీన్ని ఇంగ్లీష్లో రీఫ్రాక్షన్ కో ఎఫిషియంట్ కాన్స్టెంట్ అని చెప్పేసి రాసుకుంటాం. సో ఇటు నుంచి వచ్చేటప్పుడు ఎనర్జీ అనేది ఈ మీన్స్ ఎనర్జీ, శక్తి అంటున్నాను చూడండి. ఇవన్నీ కూడా పెరుగుతుంటాయి. So highly wave length colour containing in the, ఓకేనా, ఇక్కడ ఎక్కువ కలరు అంటే I mean ఎక్కువగా బాగా విజిబుల్ కలర్ ఏది అంటే రెడ్ అని చెప్పేసి రాసుకోవాలి. అలానే highly important colour, medium colour of the spectrum, మధ్యస్థ రంగు వర్ణపటంలో ఏది అంటే ఎల్లో అని చెప్పేసి రాసుకోవాలి. అసలు వర్ణపటంలో కనపడనటువంటి రంగు ఏది అంటే ఇండిగో అని చెప్పేసి రాసుకోవాలి. ఎక్కువ శక్తిని కలిగి ఉన్న రంగు ఏది అంటే వైలెట్ అని చెప్పేసి రాసుకోవాలి. ఇక్కడ మనకి ఓవరాల్గా ఇక్కడ మనకి అసలుకి వర్షం పడి ఆగినప్పుడు నార్త్ పోలు, సౌత్ పోలు, ఇక్కడ east and west clockwise డైరెక్షన్లో హాఫ్ సర్కిల్లో, ఏ సర్కిల్లో హాఫ్ సర్కిల్ ఏదైతే ఉందో ఈ హాఫ్ సర్కిల్ ఫామ్లో, అదే నువ్వు విమానంలో కానీ లేదా స్పేస్లో వెళ్ళేటటువంటి వ్యక్తులకి ఇది నీకు జనరల్గా సర్కిల్ ఫామ్లో కనపడుతుంది. జనరల్గా ఇది సర్కిల్ ఫామ్లో కనపడుతుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇది టోటల్గా పింక్ కలర్, అంటే పింక్ కలర్ అంటే గులాబీ రంగులో కనపడుతుంది. చూసుకోండి, మనకు అడిగింది ఒకటే క్వశ్చను, దానికి రిలేటెడ్గా ఎన్ని ఆన్సర్స్ మనం ఇలా రాబట్టుకోవాలి. ఒక టాపిక్ చదువుతున్నట్లయితే దానికి రిలేటెడ్గా ఈ రకంగా చదువుకుంటూ వెళ్తే మనకి ఎగ్జామినేషను చాలా చాలా అంటే చాలా ఈజీ అయిపోతుంది. ఎస్, నెక్స్ట్ వన్ డెన్సిటీ అంటే సాంద్రత కలిగిన మాధ్యమం నుండి అరుదైన మాధ్యమానికి ప్రయాణించే కాంతి కిరణం యొక్క క్యారెక్టర్ ఏంటి? For suppose the light ray flow on the plane and it will be reflected in another medium. So the light ray again reflected in the bend form. ఇలా గనక రిఫ్లెక్ట్ అయితే దీన్నే మనం రీఫ్రాక్షన్, కాంతి వక్రీభవనం అని చెప్పేసి రాసుకుంటాం. ఇలా కాంతి ఒక ఇది వచ్చేసి పైన వచ్చేసి డెన్సర్ మీడియంగా రాసుకోవాలి. దీన్నే తెలుగులో సాంద్రత యానకం అంటున్నాను. దీన్ని వచ్చేసి రేర్ మీడియంగా రాసుకోవాలి, విరళ యానకంగా రాసుకుంటున్నాం దీన్ని. ఇలా వస్తున్నప్పుడు దాని యొక్క ఆ లైట్ రే యొక్క క్యారెక్టర్ ఏంటి అంటే వేగం పెంచి సాంద్రత స్థితి నుంచి దూరంగా వంగి, అంటే చూడండి వేగం పెరుగుతుంది. ఇలా ఇక్కడ ఈ ప్లేన్ ఏదైతే ఉందో ఈ ప్లేన్ని వేరు చేసేటటువంటి తలాన్ని వేరు చేసేటటువంటి రెండు యానకాలను వేరు చేసే తలం వద్ద కాంతి వంగి వేగంగా ప్రయాణిస్తుంది. So option is the third one. So speed అనేది ఇంక్రీజ్ అవుతుంది అనదర్ మీడియంలోకి ట్రావెల్ చేసేటప్పుడు. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే మనం ఎలా తీసుకోవచ్చో చూద్దాం చూడండి. ఇక next question, no force act on the a current. Okay, ఇక్కడ ఏమంటున్నాడు, విద్యుత్ ప్రవాహాన్ని మోసే వాహకాన్ని ఎక్కడ ఉంచినప్పుడు దానిపై ఎటువంటి బలం పనిచేయదు.
దీన్ని ఏమన్నాడు? So no force act on the current carrying conductor when it is placed. ఏమన్నాడు? విద్యుత్ ప్రవాహాన్ని మోసే ఒక వాహకాన్ని, అంటే విద్యుత్తుని తీసుకెళ్లేటటువంటి ఏదైనా ఒక బాడీని నేను ఎక్కడుంచినప్పుడు దానిపైన బలం అనేది పనిచేయదు. అంటే అయస్కాంత క్షేత్రంలో ఉంచితే ఆటోమేటిక్గా కరెంట్ పాస్ అవుతున్నప్పుడు మనకి మ్యాగ్నెటిక్ ఫీల్డ్, అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుంది. మనం కొత్తగా అందులో పెట్టాల్సిన అవసరం లేదు. అయస్కాంత క్షేత్రానికి లంబంగా, లంబంగా అంటే ఏంటి? ప్యారలల్గా కాదు, పర్పెండిక్యులర్గా ఉంచినప్పుడు. మామూలుగా ఇక్కడ మనకి ఒక మ్యాగ్నెటిక్ కనుక తీసుకున్నట్లయితే, జనరల్గా మనకి ఇక్కడ ఒక మ్యాగ్నెటిక్ కనుక తీసుకున్నట్లయితే, ఇది ఒక మ్యాగ్నెటిక్ అనుకుంటే దీనికి సంబంధించి north pole, middle point and south pole. So ఇప్పుడు చూడు, నార్త్ పోల్ నుంచి సౌత్ పోల్కి మ్యాగ్నెటిక్ ఫోర్స్ లైన్స్, అయస్కాంత బల రేఖలు ఇలా సమాంతరంగా పరావలయంలో ఏర్పడుతున్నాయి. అంటే ఇవేంటి మరి? ఇవి ఎలా ఉన్నాయి? సమాంతరంగా ఉన్నాయి, ప్యారలల్గా ఉన్నాయి. So answer is the parallel position. So ఇది కరెక్ట్ ఆన్సర్గా తీసుకోవాలి. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఏమంటున్నాడు? How many hertz less than sounds are infrasonic sounds? How many hertz of sounds are simply called infrasonic sounds? So sounds వచ్చేసి నాకు 3 టైప్స్. ఏమేంటి చెప్పాను? ఏమేంటి అవి? బిలో ఆడిబుల్, ఆడిబుల్ సౌండ్స్. దీన్నే మనం తెలుగులో ఏమంటున్నాను? పరశ్రావ్య ధ్వనులు. రెండోది వచ్చేసి ఆడిబుల్ సౌండ్స్. మూడోది వచ్చేసి సోనార్ సౌండ్స్. సోనార్ సౌండ్స్గా రాసుకుంటాం మనం. జనరల్గా లెస్ దెన్ 20 హెర్ట్జ్ కంటే తక్కువ ఉంటే వాటిని ఇదిగో బిలో ఆడిబుల్ రేంజ్ సౌండ్స్. ఒకవేళ ఇవి 20 హెర్ట్జ్ టు, చూడండి, 20 hertz to 20,000 hertz కనుక ఉంటే, ఇన్ బిట్వీన్ 20,000 హెర్ట్జ్ కనుక ఉంటే వాటిని మనం ఏమనాలి? ఇదిగోండి ఆడిబుల్ రేంజ్, శ్రావ్య ధ్వనులు అంటాం. తెలుగులో వచ్చేసి శ్రావ్య, మనిషి వినగలిగేది ఇవే. ఆ రెండు వినలేడు. ఏవి? బిలో ఆడిబుల్, ఎబో ఆడిబుల్, వీటిని వినలేడు. మరి ఇక్కడ ఎన్ని హెర్ట్జెస్ కంటే తక్కువ? 20 హెర్ట్జెస్ కంటే తక్కువ. ఆల్రెడీ ఆన్సర్ చెప్పేసాను నేను, రైట్. సో ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే, ఒక సైక్లిస్టు ఒక టర్నింగ్కి వచ్చినప్పుడు తన బాడీని ఇలా ఎందుకు మిడిల్లోకి బెండ్ అవుతాడు? అలా గనక బెండ్ కాకపోతే అతను కింద పడిపోయేటటువంటి ప్రమాదం ఉంది. ఎప్పుడైనా కానీ ఒక టర్నింగ్ ఇలా ఉంది అంటే ఇక్కడ ఒక టర్నింగ్ కనుక మనం తీసుకున్నాము, ఒక సైక్లిస్టు ఇలా రోడ్డు ఉంది, ఈ రోడ్డు ఇలా టర్నింగ్ ఉంది, ఈ టర్నింగ్ మిడిల్లోకి బెండ్ కావాలి అతను. ఇలా మిడిల్లోకి కనుక బెండ్ కాకపోతే ఎప్పుడైనా టర్నింగ్ వద్ద ఎక్కువ స్పీడ్తో, ఓవర్ స్పీడ్తో వస్తే ఈ టర్నింగ్కి బయట పడిపోతాం. అలా కాకుండా మినిమం, అసలు మినిమం స్పీడ్ కంటే అంతకంటే తక్కువ వస్తే రోడ్డు మధ్యలో పడిపోతాం. సో అందుకనే ఒక సైక్లిస్టు ఎలా ఉండాలి అంటే తన యొక్క సెంట్రిక్ ఫోర్స్, ఇదిగోండి ఇది అపకేంద్ర, ఇది అభికేంద్ర బలం అంటాం. అభికేంద్ర బలం అంటే, అభికేంద్ర బలం అంటే ఏంటి? మన వైపు లాగేది, మన వైపు లాగేది. ఇంకోటి ఏంది? అపకేంద్ర బలం, బయట పనిచేసేది. ఇన్సైడ్ అయితే ఇది, అవుట్ సైడ్ అయితే ఇది. సో కాబట్టి సెంట్రిపెటల్ ఫోర్స్ అని చెప్పేసి రాసుకుంటాం దీన్నే, సెంట్రిపిటల్ ఫోర్స్. ఇప్పుడు మన ప్లానెట్స్ కూడా ఉన్నాయి చూసుకోండి, సన్ చుట్టూ రొటేట్ అవుతున్నాయి. వాటికి రెండు ఫోర్సెస్ ఉంటాయి. ఏమేంటి అవి? Centripetal and centrifugal. Okay, ఇక్కడ మనకి దగ్గరగా లాగుతున్నాయి, అట్రాక్షన్స్ అవుతుంటే సెంట్రిపిటల్, దూరంగా నెట్టివేయబడుతుంటే అంటే సెంట్రిఫిగల్ అని చెప్పేసి రాసుకుంటాం. అయితే ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇక్కడ అభికేంద్ర బలం. ఈ అభికేంద్ర బలం వల్ల మనిషి మధ్యలో ఉండేసి, అలానే మనం మెట్లు ఎక్కేటప్పుడు కూడా బెండ్ అవుతుంటాం, కొండ ఎక్కేటప్పుడు కూడా బెండ్ అవుతుంటాం. చూసుకోండి, ఇవన్నీ దీనికి రిలేటెడ్ క్వశ్చన్స్ అన్నట్టు. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి అమ్మా. ఇప్పుడు ఇందులోనే ఒక పదార్థం ఘనస్థితి నుంచి వాయుస్థితికి ప్రత్యక్షంగా మనం ఏం చేయకుండానే కొన్ని పదార్థాలు కనుక తీసుకుంటే సాలిడ్ అనేది లిక్విడ్గా కన్వర్ట్ కాకుండా డైరెక్ట్గా గ్యాస్గా కనుక కన్వర్ట్ అయితే దాన్నే సబ్లిమేషన్ అంటాం. దీన్నే తెలుగులో వచ్చేసి, తెలుగులో దీన్నే ఉత్పతనము. ఇప్పుడు ఏదైనా నువ్వు ఏదైనా అగరబత్తి తీసుకో, కర్పూరం తీసుకో, వీటన్నిటిని నువ్వు వేడి చేస్తున్నావు. బాష్పీభవనం అంటే ఏంది? బాష్పీభవనం అంటే ఎలా రాసుకోవాలి? నీరు అనేది నీటి ఆవిరిగా మారడం, నీరు నీటి ఆవిరిగా, water changes to water vapour, that is the evaporation అంటున్నాను ఇంగ్లీష్లో. అదే ఇదేంటి? కండెన్సేషన్, నిక్షేపణ, ఇదేదేదో ఇచ్చాడు. కండెన్సేషన్ అంటే రివర్స్ అమ్మ. రివర్స్ అంటే ఏంది? వాటర్ వేపర్ ఏదైతే ఉందో ఈ వాటర్ వేపర్ అనేది వాటర్గా కన్వర్ట్ కావడం. వాటర్ వేపర్ అనేది వాటర్గా కన్వర్ట్ అయితే దాన్ని కండెన్సేషన్ అంటాం. డిపోజిషన్ అన్నాడు, డిపోజిషన్ కాదు, correct answer is the sublimation. దాన్నే నేను చెప్పాను ఉత్పతనం అని చెప్పేసి రాసుకుంటాం. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఏంటనేది చూద్దాం చూడండి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యుత్ ప్రవాహాన్ని మోసే సోలనాయిడ్ ఉత్పత్తి చేసే అయస్కాంత క్షేత్రం యొక్క దిశ. ఇందాకలా చెప్పాను, హన్స్ ఐయర్ స్టడ్ అనేటటువంటి సైంటిస్టు ఒక నాన్ మెటల్ని తీసుకొని దీని చుట్టూ ఒక తీగ చుట్టని చుట్టి ఇలా ఒక సోలనాయిడ్ని చుట్టి, తీగ చుట్టని చుట్టి ఇప్పుడు దీని గుండా కరెంట్ని పాస్ చేస్తున్నప్పుడు, దీని గుండా ఆయన కరెంట్ని ఇట్లా పాస్ చేస్తున్నప్పుడు, ఇలా ఎలక్ట్రిసిటీని I pass చేస్తున్నప్పుడు దాని చుట్టూ కూడా ఇలా మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది, ఇలా ఒక మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది ఫామ్ అవుతుంది. దేనికి? ఐ డైరెక్షన్కి ఆపోజిట్లో. ఈ I direction ఇటువైపు ఉంది కదా, దీనికి ఆపోజిట్లో ఇలా ఫామ్ అవుతుంది. సో కాబట్టి సోలనాయిడ్ అనేది ప్యారలల్గా ఉందా, ఎటువైపు ఉంది? ఆపోజిట్. ఆపోజిట్ అంటే ప్యారలల్ అనాలా, పర్పెండిక్యులర్ అనాలా? సో ప్యారలల్ గానే ఉంది, విద్యుత్ ప్రవాహ దిశకు సమాంతరంగా, సోలనాయిడ్ వ్యాసానికి కాదు. సో ఎలక్ట్రిసిటీ ఏదైతే ప్యారలల్ ఇలానే ఉంది, పర్పెండిక్యులర్ ఏం లేదు. సో దీన్నే సోలనాయిడ్, దీన్నే వచ్చేసి మనం ఏ సైంటిస్టు అంటే హన్స్ ఐయర్స్టడ్, హన్స్ ఐయర్స్టడ్ అనేటటువంటి సైంటిస్టు ఈ సోలనాయిడ్ అనేటటువంటి ఇన్స్ట్రుమెంట్ని కనుక్కున్నాడు. అంటే ఏంది, ఇది గతంలో నాన్ మెటల్, దాని చుట్టూ ఒక తీగ చుట్ట, ఒక వైర్ చుట్టేసి దాని నుంచి నేను ఎలక్ట్రిసిటీని పాస్ చేస్తున్నప్పుడు దాని గుండా ఎంతసేపు అయితే కరెంటు పోతుందో అది అంతకుముందు నాన్ మ్యాగ్నెటిక్, నాన్ మెటల్, అలోహము, అనయస్కాంతం. ఎప్పుడైతే నేను కరెంట్ను పంపించానో దాని చుట్టూ క్షేత్రం, మ్యాగ్నెటిక్ ఫీల్డ్, అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుందో అది లోహంగా, మెటల్గా, అలానే అయస్కాంతంగా, మ్యాగ్నెటిక్గా మారిపోతుంది. మనం కూడా చూడండి స్టార్టింగ్లో అలానే ఉంటాం. కొద్ది కొద్దిగా ఈ ఎగ్జామ్ ఇంకా చాలా ఎక్కువ టైం ఉందనుకొని మనం కూడా నెగ్లెక్ట్ చేస్తుంటాం. సో ఇది ఒకటి చూసుకోండి. సో ఆన్సర్ is the ప్యారలల్గా ఇక్కడ ఇదిగోండి డయాగ్రామ్లో నేను మీకు మెన్షన్ చేసేసాను. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఈ కింది వాటిలో ఏ వైద్య విధానం మొత్తం అంతర్గత ప్రతిబింబ సూత్రానికి ఉపయోగిస్తున్నారు? అంటే ఏం లేదు, మొత్తం ఏ వైద్య విధానంలో ఏం చేస్తున్నారు, మనకి మెడికల్లో ఇందులో ఏంటి ఎక్స్రేని యూజ్ చేస్తున్నారో టోటల్ మొత్తం తెలుసుకోవడానికి ఇదే very very simple. CT scanning అంటారు. ఏది రాయాలన్నా డాక్టర్స్ ఏం చేస్తున్నారు ప్రజెంట్ మాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి వాళ్ళు సిటీ స్కానింగ్ అని చెప్పేసి అది ఒక్కొక్క హాస్పిటల్లో ఒక్కొక్క కాస్ట్ వసూలు చేస్తుంటారు. సో ఇప్పుడు నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక పని యొక్క డైమెన్షనల్ ఎల్ఎంటి అంటున్నాను చూసుకోండి. ఏటి ఎల్ఎంటి కాదమ్మా, ఎల్ఎంటి. ఎల్ఎంటి అంటే వీటిని ప్రైమరీ మెజర్మెంట్స్ అని చెప్పేసి లెంత్, మాస్ అండ్ టైం, ఇవి ఎవరి మీద డిపెండ్ కావు. సో ఇక్కడ వర్క్, ఇక్కడ W is equal to force is equal to F dot S, F dot S, F is equal to ఏమని రాసుకోవచ్చు, W by S, work by displacement, పని బై స్థానభ్రంశము, పని బై స్థానభ్రంశము. ఇక్కడ వచ్చేసి మనకి మాస్ అనేది లేదు, ఎల్ అనేది లెంత్ ఉంది, పని ఉంది కాబట్టి పని పొడవు వెడల్పు రెండు ఉన్నది, అంటే లెంత్ బ్రెత్ ఉన్నది. అలానే టైం కూడా ఉంది, డిస్ప్లేస్మెంట్ కూడా ఉంది, అది 2 టైమ్స్ ఉంది, -2 కింద ఉంది కాబట్టి పైకి తీసుకొచ్చి రాస్తాం. So answer is the A is the correct answer, right. ఇప్పుడు ఇంకోటి కనుక చూసుకున్నట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి. యా, నైట్రస్ ఆక్సైడ్ అని చెప్పేసి అంటున్నాం. N2O laughing గ్యాస్కి సంబంధించమ్మా ఇది క్వశ్చను. మామూలుగా ఇది లాఫింగ్ గ్యాస్ ల్యాబ్లో ప్రిపేర్ చేస్తుంటారు. ఇది దీన్ని నవ్వు పుట్టించే వాయువు అంటాం. ఇది వచ్చేసి మనకి ల్యాబ్లో కూడా మనం ప్రిపేర్ చేస్తుంటాం. నవ్వు పుట్టించే వాయువు ఏది అంటే N2O, nitrous oxide చెప్పాను. N2O గనక తీసుకున్నట్లయితే దీన్నే మనం లాఫింగ్ గ్యాస్ అని చెప్పేసి రాసుకుంటాం. అదే NO2 ఉంటే దీన్నే నైట్రోజన్ డయాక్సైడ్ అని చెప్పేసి రాసుకుంటాం. చిన్న తేడా ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. సో ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే యా, ఇంతటితో మనకి ఇప్పుడు ఈ ఫిజిక్స్ కాన్సెప్ట్ అనేది అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మనం కెమిస్ట్రీకి సంబంధించిన క్వశ్చన్స్ డిస్కషన్ చేద్దాం. Okay, thank you all of you.